హాయ్ అండి, నమస్తే. Welcome to food pay. నత్తల కూర తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాం. ఈరోజు నత్తల కూర కొంతమంది తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియకపోతే కానీ చూడండి. అలాగే ఇది ఆవేశం ఉన్న వాళ్ళకి, దగ్గు ఉన్న వాళ్ళకి, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎవరికి ఉన్నా కానీ అన్నిటికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. చూడండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సినవి నత్తలు. నేను అరకిలో తీసుకున్న నత్తలు చిన్న చిన్న పోగులుగా సైడ్ రోడ్డు సైడ్ అమ్ముతూ ఉంటారు. ఒక అర కేజీ నత్తలు నేను ఒక కొబ్బరికాయలో కూర తీసుకుని పెట్టుకున్నాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూడండి, కొంచెం కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ నత్తలు చాలా బాగా క్లీన్ చేసుకోవాలని ముందర చెప్తున్నాను. చాలా బాగా క్లీన్ చేసి పెద్దవాళ్ళు క్లీన్ చేయగలరు, పెద్ద వయసు ఉన్నవాళ్ళు. చూడండి, నేనైతే ఉల్లిపాయలు అయితే కనుక రెండు ఉల్లిపాయలు రెండు పచ్చిమిరపకాయలు తీసుకుని అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నత్తలు అరకిలో నత్తలు వేసేసాను. అరకిలో నత్తలు కూడా చూడండి ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న ఒక ఐదు నిమిషాల తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఒక టేబుల్ స్పూను. అది వెంటనే పసుపు కూడా వేసండి, ఒక అర టీ స్పూను పసుపు వేసి ఒక్క నిమిషం కలపండి. అలాగే ఒక రెండు నిమిషాల తర్వాత జీలకర్ర ధనియాల పేస్ట్ రుబ్బుకొని అది కూడా వేసుకున్నాను. నత్త తొందరగా ఉడికిపోద్దండి, ఎక్కువ టైం పట్టదు నత్త కూడా. చూడండి, దాంట్లో కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇలా తురుము తీసుకుని పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరి ఫుల్ కొబ్బరికాయ అంతా తీసుకుని పెట్టుకుని ఇదంతా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే మొత్తం అంతా కొబ్బరి దానికి పట్టాలి, ఆ ముగుట్లో ఉడకాలన్నమాట. వెంటనే నేను మూడు స్పూన్ల కారం వేసుకున్నాను. కారం వేసుకుని కూడా ఒకసారి అటు ఇటు కలుపుకుందాం కలుపుకుందాం. కారం కొంచెం సాల్ట్, సాల్ట్ రుచి సరిపడా కొంచెం సాల్ట్ వేసాను. చూడండి, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ తక్కువ అయితే కనుక మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ మాత్రం వేసాను, ఎందుకంటే నత్త కొంచెం ఉడకాలి కాబట్టి నత్త కొబ్బరి అనేది కలిపి. ఇప్పుడు చూడండి, ఇందాక ఉప్పు తక్కువైంది కాబట్టి ఇంకొంచెం ఉప్పు వేసాను నేను మళ్ళీ. ఇలా ఉప్పు వేసుకుని ఒక పది నిమిషాల పాటు పది నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకుంటే కనుక ఇంకేం అవసరం లేదు. త్వరగా నత్తలో ఉడికిపోతే కొబ్బరి కూడా త్వరగా ఉడికిపోద్ది. దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోయిద్దండి, అయిపోయిద్ది. చాలా రుచికరంగా ఉంటుంది. చాలామంది ఆవేశంగా ఉన్న వాళ్ళకి, లేదంటే కనుక దగ్గు వస్తున్న వాళ్ళకి వీళ్ళందరూ చాలా బాగా పనిచేస్తుంది. సో నత్తల కూర ఈ విధంగా వండుకోండి, చాలా రుచికరంగా ఉంటుంది. పచ్చెనగపప్పుతో కూడా వండుకోవచ్చు. Thank you, thank you very much.